Welcome to M M C News.
అందులోనూ మన పోలీస్ వాళ్ళు ఎస్పీ మేడం గారికి ఇచ్చారు. మేడం గారు ఇప్పుడే జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారండి. మన పి గారు కొంచెం నగదు బహుమతితో ప్రోత్సహించారు కూడా ఒక చిరు సత్కారం చేసినటువంటి పోలీస్ కబడ్డీ లీగ్ నుంచి ఒక చిన్న మెమంటో అలాగే సత్కారం కూడా గెస్ట్లకి.
అందరూ కూడా కేర్ తీసుకోండి, జాగ్రత్తగా ఆడండి. తల్లిదండ్రులు కూడా వచ్చినారా? అందరూ కూడా తన బిడ్డ ఆడుతున్నట్టు చూసడానికి ఆనందంగా వస్తారు. వాళ్ళకు కూడా ప్లేస్ కల్పించి అందరినీ కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఎండ త్వరగానే స్టార్ట్ చేయాలని చెప్పని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you sir.
Kurugondla Ramakrishna గారు, నేను ఎక్కువ టైం తీసుకోదలుచుకోవట్లేదు, ఎండ కూడా ఎక్కువ అవుతుంది. దయచేసి నా నుంచి ఒక చిన్న విన్నపం, ఈ కబడ్డీ పోటీలు ఒక స్పోర్టివ్గా తీసుకోండి. ఈ గేమ్స్ కానీ స్పోర్ట్స్ కానీ only for coordination, team work enhance చేస్తుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేస్తుంది. కాంపిటేటివ్నెస్ వద్దు మనకి, అర్థమవుతుందా? అందరూ ఫ్రూటీ తాగారు కదా? ఓకే, సో ఆడేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. ఏదైనా ఇబ్బంది కలిగిస్తే మాత్రం కన్సర్న్ పీడీకి చెప్పండి. పేరెంట్స్ కూడా ఉన్నారా? పిల్లల ఒక పేరెంట్స్ ఉన్నారా? సో పేరెంట్స్కి ఒక చిన్న సజెషన్, పిల్లలకు మొబైల్స్ ఇచ్చినప్పుడు ఎందుకు వాడుతున్నారు, దేనికోసం చూస్తున్నారు, ఏం వీడియోస్ చూస్తున్నారు అని గమనించండి. అనవసరంగా వాళ్ళకి కాస్ట్లీ కాస్ట్లీ మొబైల్స్ ఇవ్వడం కూడా సైబర్ క్రైమ్స్కి నేరాలు జరుగుతుంటాయి. సో దాన్ని ప్రివెంట్ చేయడంలో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ రెస్పాన్సిబిలిటీ ఎవరిదంటే పేరెంట్స్. సో దయచేసి పిల్లలు కూడా అర్థం చేసుకోవాలి, మనకి ఎంతవరకు అవసరం ఉందో అంతవరకే చూసుకోవాలి. అనవసరమైన లింక్స్ ఓపెన్ చేయకండి. మీ యొక్క సెల్ఫీస్ కానీ, పర్సనల్ ఫొటోస్ కానీ, ఫ్యామిలీస్ కానీ, రిలేటివ్స్ కానీ, ఎటువంటివి కానీ మీ మొబైల్లో పెట్టకండి. నెంబర్స్ నుంచి కాల్స్ వస్తే బ్లాక్ చేయండి. Shall we start the kabaddi? Okay, take care. Thank you so much.
అలాగే ఆ రూపేష్ ఎక్కడున్నా ఇక్కడికి రావాలి రూపేష్.
తీసుకొని మన ప్లేయర్స్ అందరికీ, మన కబడ్డీ ప్లేయర్స్ వచ్చినటువంటి అందరికీ శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం సార్, ఎంపీడీఓ గారు సార్.